రాయచోటి ప్రజలందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్. నేను పుట్టపల్లి వాసిగా బట్టావండ్లపల్లి నుంచి వస్తున్నాను. రాయచోటి జై భారత్ నేషనల్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా వసుంధర గారు, అక్కడ రీజనల్గా ఉన్నటువంటి వసుంధర గారు నన్ను అపాయింట్ చేశారు. jdlaxminarayana గారి పార్టీలో నన్ను ఆహ్వానించారు. సో నా తరపు నుంచి నా వంతు సహాయం చేయాలి, పార్టీ విధి విధానాలు బాగా నచ్చి నేను పార్టీలో చేరడం జరిగింది. అండ్ then ఇప్పుడు నాకు పార్టీ తరపు నుంచి బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా రాయచోటి రాయచోటి నియోజకవర్గంలో పోటీ చేయడానికి రెడీ అవుతున్నాను. జై భారత్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడున్న మనం చూస్తున్నాం ప్రతి ఒక్క పార్టీలో వాళ్ళ వాళ్ళ స్వలాభాలతో, వాళ్ళ వాళ్ళ కుటుంబ పరిపాలన, వాళ్ళ వాళ్ళ ప్రతిదీ కూడా వాళ్ళ వాళ్ళకు వాళ్ళే కావాలి అన్నట్టు చేస్తున్నారు తప్పిస్తే వెనుకబడిన వర్గాలు కావచ్చు, లేకపోతే మాలాగా మిడిల్ క్లాస్ పీపుల్స్ కావచ్చు, ఎవరైనా సరే ఎడ్యుకేటర్స్కి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. సో మా జై భారత్ పార్టీ నేషనల్ పార్టీ తరపు నుంచి ఏదైతే ఇప్పుడు మేము మేము చూస్తున్నాం, మా పార్టీ విధి విధానాలు చూస్తున్నాం, మా మేనిఫెస్టో కావచ్చు, మీరు ప్రత్యేకంగా గమనించుకుంటే మేనిఫెస్టో కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా సరే మా మా అధ్యక్షులు వారి నిర్ణయించిన నిర్ణయాలు కూడా ప్రతిదీ కూడా యువతకు పెద్దపీట ఉంది. అండ్ then మనకు సమాజం సమాజం కొరకు ఇక్కడ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మున్సిపాలిటీస్ కావచ్చు, లేకపోతే రోడ్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ఆయన సమాలోచనలతో చేసి మన మా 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 నాయకుడు చాలా మంచి మంచి విషయాలన్నీ మా మేనిఫెస్టోలో పెట్టాడు. అతి త్వరలో మేనిఫెస్టో కూడా మన రాయచోటి తరపు నుంచి కూడా ఒక మేనిఫెస్టో రెడీ చేయమని చెప్పేసి అన్నారు. అవి కూడా ప్రతి ఒక్కటి మేము ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్కటి చూస్తున్నాం. అంటే మా నాకు ఏదైతే ఐడెంటిఫై అవుతుందో ఇక్కడ ప్రజలతో నేను మమేకమై అవ్వడానికి కూడా ప్రతిదీ కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి కాబట్టి ఇప్పుడిప్పుడు నేను ప్రజల్లోకి వెళ్తున్నాను. సో ఇంటర్నల్గా చూస్తున్నాను, చాలామందికి చాలా సమస్యలు ఉన్నాయి. వాటర్ సోర్సింగ్ కావచ్చు, లేకపోతే కనుక ఇక్కడున్న డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, లేకపోతే క్లీనింగ్ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. అండ్ then ప్రతి ఒక్కరికి ఒక కొంతమందికి కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా విలేజెస్లో అయితే కనుక ఇప్పుడు సరైన వాటర్ సోర్సింగ్ కరెక్ట్గా ఉండట్లేదు. ప్రతి ఒక్కరికి వాటర్ వాటర్ ఫిల్టర్స్ కావచ్చు, వాటర్ ఎలా ఉంటుంది, ఫ్లోరైడ్స్ కావచ్చు, ఆ సమస్యలన్నీ కూడా అధిగమించేలాగా నేను మా ఇక్కడ లోకల్గా ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్యను బయటకు తీసుకెళ్ళి ప్రజావాడిలో నన్ను గెలిపిస్తే నా నాదంటూ ఏమైతే ఉందో ప్రతిదీ కూడా నా మీ వాయిస్ లా మీ వాయిస్ని తీసుకెళ్ళి నేను నా వాయిస్ లాగా నా వాయిస్ని అక్కడ అసెంబ్లీలో పెట్టడానికి చాలా దోహదపడుతుంది. మీరు చెప్పే సమస్యలన్నీ కూడా నేను చెప్పడానికి అక్కడ దోహదపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి jdlaxminarayana గారికి కావచ్చు, వసుంధర గారికి కావచ్చు, నా తరపు నుంచి ఎల్ల ఎల్లవేళలా చాలా వాళ్ళకు కృతజ్ఞుడై ఉంటానని చెప్పేసి అనుకుంటున్నాను. మా పార్టీలో ముఖ్యంగా యువతకి మేము మా పిలుపునిస్తుంది యువత మేలుకో అని చెప్పేసి అంటున్నాం. ఎందుకు ఎట్లా అంటే ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కావచ్చు, చాలా ఎడ్యుకేటర్స్ కూడా ఇల్లిటరేట్గా ఉంటున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒకటే పార్టీ, ఒకటే సిద్ధాంతం అన్నిట్టు బతుకుతున్నారు. చాలామంది అల్లర్లు చేసుకుంటున్నారు. ఒకరికొకరు వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉండడం మానేసి ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెంచుకుంటున్నారు. ఒక ఊర్లో ఉన్నప్పుడు అన్నదమ్ముల్లాగా బతికే వాళ్ళు కూడా ఇప్పుడు ఒక పార్టీల పరంగా వాళ్ళ వాళ్ళ సిద్ధ వాళ్ళ వాళ్ళ ఆ బంధుత్వాలు మర్చిపోయి విరోధులుగా తయారవుతున్నారు. అసలు మనం ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం అనే దానిపైన వాళ్ళు ఆలోచించాల్సి ఉంటుంది. యువత మేల్కోవాలి. అసలు మనం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకరు వెల్ ఎడ్యుకేటెడ్గా ఉంటారు, ఒక జాబ్ సంపాదించుంటాడు, లేదంటే ఒక కంపెనీ ఓపెన్ చేసుకుంటాడు. మన సరౌండింగ్లో మన వాళ్ళకు ఏదైనా సరే పది మందికి మనం జాబ్ ఇప్పించాలి, వాళ్ళకు మంచి అవకాశాలు కల్పించాలి అనే ఆలోచన సమాలోచనలతో ఎవరూ లేరన్నమాట. సో మా పార్టీ సిద్ధాంతాలు ఎలా అంటే కనుక ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విలేజెస్లో కావచ్చు, అగ్రికల్చర్ సంబంధించినంత వరకు అగ్రికల్చరల్ జాబ్స్ తీసుకోవచ్చు. చాలా అవకాశాలు ఉన్నాయి మనకి ఇక్కడ ఈ సరౌండింగ్లో మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. చాలామంది ఈ అవకాశాలన్నిటి కూడా చాలామంది కోల్పోతున్నారు. ఎవరెవరో ఏమేమో చేసుకుంటున్నారు అన్నమాట. సమాలోచన లేదు, కరెక్ట్ అయిన ఆలోచనలతో ఎవరు కూడా ఉద్యోగాలు అనేది చేసుకోవట్లేదు. సో ఆ ఉద్యోగాలు ప్రతి ఒక్కరికి ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ అంటారు, వాళ్ళకి ఇచ్చే శాలరీస్కి వాళ్ళు చేసే పనికి సంబంధం లేదు. కానీ అదే వాలంటీర్స్ వాళ్ళ వాళ్ళ మేధాశక్తితో వాళ్ళు ఒక ఊర్లో ఏదైనా పని చేస్తే అదే సోర్స్ని వాళ్ళు ఇన్కమ్ చేసి ఇన్కమ్ లాగా జనరేట్ చేసుకోవచ్చు. కానీ అలాంటి ఐడియాలజీస్ అన్ని మా పార్టీ తరపు నుంచి మేము ఏదైతే కనుక ఇప్పుడు మేము గెలిచినా గెలిచినా గెలవకపోయినా అనే మాట పక్కన పెడితే, సో మంచి ఒపీనియన్తో పది మందికి ఉపయోగపడేటట్టు మేము ఏదైతే ఇక్కడ ప్రజెంట్ మేము సమాలోచన చేస్తున్నామో పది మందితో నిర్ణయం తీసుకునేసి, అంటే ఎలా ఉంటే బాగుంటుంది, పది మందికి ఎలా మంచి చేస్తే బాగుంటుంది అనే ఆలోచనల్లో మేము మేము ఒకటి నా వైపు నా వైపుగా ఒక రిప్రజెంటేటివ్గా నేను ప్రతి ప్రతి పది మందికి ఉపయోగపడేటట్టుగా నేను చేయాలి అని చెప్పేసి నా ఆలోచన ఉంది. నా కాన్సెప్ట్ కూడా నేను కూడా రాజకీయాలు రావడానికి మొట్టమొదట ఆలోచన కూడా యువత ఫస్ట్ మేల్కోవాలి. వా ఎవరు ఎంత సంప సంపన్నుడు ఎంత చదువుకున్నవాడన్నా కూడా బ్లైండ్గా ఆలోచించకూడదు, పది మందికి ఉపయోగపడేలాగా ఆలోచించాలనే ఒక విధి విధానాలతో వెళ్ళాలనే ఒక ఆలోచనతో సమాలోచనలతో పది మందికి తెలియజేయాలని నేను ఆలోచిస్తున్నాను.